హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. Today video వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అల్లం ముక్కలు మిక్సీ గిన్నెలో వేసుకుందాము. అలాగే ఆనియన్ ముక్కలు కట్ చేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుందాము. దోసకాయ ముక్కలు కట్ చేసుకుందాము. టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకుందాము. కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనం మటన్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకుని కర్రీ చేసుకున్నా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అలా స్మెల్ రాకుండా ఒక టిప్ అయితే చూపిస్తాను. మటన్లోకి రైస్ వాటర్ వేసుకుని అయితే నీట్గా మటన్ అయితే క్లీన్ చేసుకోవాలి. నేను రైస్ వాటర్లో అయితే మటన్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా రైస్ వాటర్లో మటన్ క్లీన్ చేసుకుంటే ఎటువంటి నీచు వాసన కూడా కర్రీ అయితే రాదండి, చాలా బాగుంటుంది. అలాగే మిక్సీ గిన్నెలోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అందులోకి కొంచెం ధనియాలు వేసుకుందాము. అలాగే అందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. అలాగే అందులోకి చెక్క లవంగాలు కూడా వేసుకుందాము. వీటన్నిటిని మిక్సీ అయితే పట్టుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. నేను 1 kg mutton తీసుకున్నాను. కర్రీ కోసం అయితే 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. అందులోకి అర స్పూన్ పసుపు వేసుకుందాము. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఆనియన్ ముక్కలు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ ముక్కలు అయితే ఫ్రై అయినాయండి. అందులోకి ముందుగా పట్టుకున్న మిక్సీలో పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ వేసుకుందాము. అందులోకి మటన్ వేసుకుందాము. మటన్ వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి తిప్పుకోవాలి. మటన్ వేసిన తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మటన్ని ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మటన్ ఉడుకుతుంటే మటన్లోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అలాగే కర్రీలోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుందాము. అలాగే చిన్న దోసకాయ ఉంటే ఇంట్లో దోసకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకుందాము. వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులో కారం వేసుకుందాము. రుచికి తగినంత కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత కర్రీని ఒకసారి తిప్పుకోవాలి. కారం వేసిన తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులోకి వాటర్ వేసుకుందాము. అందులోకి వాటర్ వేసుకుందాము. మటన్ ఉడకడానికి కర్రీలోకి అయితే వాటర్ ఎక్కువగానే పడుతుంది. కర్రీ మీద మూత పెట్టుకుని 20 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఫైనల్లీ అందులో గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒకసారి తిప్పుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఇది రైస్, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.